ప్రేమ్ని సూర్యుని గుడి దగ్గర లాక్ చేసిన చామంతి ఒక్కతే సముద్ర తీరానికి పరుగున వచ్చేస్తుంది. అక్కడ తండ్రిని చూడగానే ఎంతో ఆనందంతో నాన్నా అని పిలుస్తుంది. తను కూడా చామంతి అని పిలుస్తూ ఇద్దరూ కూడా ఎంతో ప్రేమగా పరిగెత్తుకుంటూ వస్తారు. ఒక్కసారిగా తండ్రిని చేరుకున్న చామంతికి కండ్ల నీళ్ళ నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. చాలా రోజుల తర్వాత తండ్రిని చూసినందుకు ఒకరికొకరు క్షేమ సమాచారాలు అడుగుతారు. అవన్నీ సరేనమ్మా, ముందు ఫోటో తెచ్చావా అని రామచంద్రయ్య అనేసరికి చీరలో ఉన్న ఫోటోను చామంతి తీసి ఇస్తుంది. ఆ సమయంలో అదే చీరలో ఉన్న మణిహారం అక్కడ కింద పడిపోతుంది. దాన్ని వాళ్ళిద్దరూ కూడా గమనించరు. ఇక అక్కడే ఒక పంతులు సముద్ర తీరాన శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటే అతని దగ్గరికి వెళ్ళి వీళ్ళిద్దరికీ శాంతి పూజ చేయించాలి, మీరు చేస్తారా అని రామచంద్రయ్య అడుగుతారు. ఆ పంతులు కూడా సరే అని చెప్పి చామంతి చేత శాంతి పూజను జరిపిస్తూ ఉంటాడు. ఆ మణిహారం మాత్రం సముద్రము అలలకి సముద్రంలో కలిసిపోతుంది. చామంతి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ శాంతి పూజను జరిపిస్తుంది. తర్వాత పంతులు గారు వాళ్ళతో తర్పణాలని వదిలిస్తూ ఇక మీదట వాళ్ళకి శాంతి దొరికినట్టే. ఇంకా మహాశివరాత్రి అయిన తర్వాత వాళ్ళ మాసికం వస్తుంది కదా, ఆ రోజు మాత్రం వాళ్ళకి పిండ తర్పణం ఉదయాన్నే జరిపించండి, వాళ్ళ ఆత్మలు ఖచ్చితంగా శాంతిస్తాయి అని చెప్పేసి పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎందుకు నాన్న మనకి పరిస్థితి? రాజావారిని రాణివారిని చంపిందెవరో తెలియడం లేదు. చిన్నప్పటి నుంచి నేను అదే ఊరిలో పెరిగాను, అక్కడే అంతా అనుకున్నాను, అదే నా సర్వస్వం అనుకున్నాను. అలాంటిది ఇప్పుడు ఊరు కాని ఊరిలో వచ్చి ఇలా ఎవ్వరికీ తెలియకుండా బతకాల్సి వస్తుంది. నువ్వేమో ఎవ్వరికంటా పడకుండా దొంగలాగా తిరగాల్సి వస్తుంది. ఇలా ఎన్నాళ్ళు తప్పించుకొని తిరుగుతాం నానా అని చామంతి ఏడుస్తూ అడిగేసరికి, అది కాదమ్మా, ఆ పైవాడు ఈ నాటకాన్ని ఎందుకు ఆడిస్తున్నాడో ఎవ్వరికీ తెలియదు. నాటకం పూర్తయిన తర్వాతే ఆయన ఎందుకు ఈ నాటకాన్ని ఆడించాడు అన్నది అందరికీ తెలుస్తుంది. అంతవరకు మనం ఏం చేయలేమమ్మా, సరే పద వెళ్దాం అని చెప్పి చామంతి చేయిని పట్టుకుని రామచంద్రయ్య సముద్ర తీరం నుండి ఊరి లోపలికి వస్తాడు. అదే సమయానికి ఆ ఊరి లోపల ఉన్న గుడి దగ్గర ఉండే సముద్ర తీరంలో పూజ చేయడానికి రమాదేవి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా వస్తూ ఉంటుంది. ఇది చూడని రామచంద్రయ్య, చామంతి ఇక నేను వెళ్ళేసొస్తానమ్మా అని అంటాడు. నాన్నా ఇంకా ఎన్నాళ్ళు నాన్నా ఇలాగా, నిన్ను చూడకుండా నేను ఎన్ని రోజులని ఉండగలను, ఇంకెప్పుడు కలుస్తావో ఏంటో అని అడిగేసరికి, మీరు ఉన్న చోట క్షేమంగానే ఉన్నారు కదమ్మా, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఆ శివయ్య చల్లగా చూశాడు అంటే మనమందరం ఖచ్చితంగా మళ్ళీ త్వరలోనే కలుస్తామమ్మా అని రామచంద్రయ్య అనగానే, మనం ఇంత దూరం వచ్చాం కదా నానా, ఈ శివయ్యకి చాలా మహిమలున్నాయని అందరూ చెప్తున్నారు. నీ మీద పడ్డ నింద తొలగిపోయి మనమందరం కూడా మన ఊర్లోనో కలిసి ఎప్పటిలాగే ఉన్నాము అంటే చాలా బాగుంటుంది నాన్నా అని చామంతి ఆనందంగా అడుగుతూ ఉంటే, ఇక రామచంద్రయ్య చామంతికి మంచి చెడు చెప్తూ నచ్చ చెప్తూ ఉంటాడు. అంతలోనే రమాదేవి వాళ్ళు అటువైపుగా వచ్చేసరికి చామంతి వాళ్ళని చూసేసి, నాన్న మా యజమానురాలు వచ్చేస్తుంది, నేను అక్కడికి వెళ్ళాలి, మనమిద్దరం వెళ్ళన్నా దాక్కుందాం అనేసి అంటే, నువ్వెందుకమ్మా నాతో, నువ్వు వాళ్ళ దగ్గరికే వెళ్ళు, అదే బాగుంటుంది, మనం ఎందుకు దాక్కోవడం, నేను వెళ్ళిపోతానులే కాకపోతే మీకు కష్టంలో అంత సహాయం చేసిన ఆవిడను ఒక్కసారి చూడాలనిపిస్తుందమ్మా, ఎవరమ్మా ఆవిడ, ఎక్కడుంది అని రామచంద్రయ్య అటువైపు వాళ్ళ సైడ్ చూస్తూ ఉంటాడు. చామంతి మాత్రం వాళ్ళ అక్క కూడా అక్కడ ఉండడంతో వాళ్ళ నాన్న అక్కని ఎక్కడ చూసేస్తాడో అన్న టెన్షన్తో, నాన్న నువ్వు వాళ్ళని తర్వాతైనా చూడొచ్చు, వాళ్ళు నన్ను ఇక్కడ నీతో చూస్తే బాగుండదు, నువ్వు వెళ్ళిపో, నేను మెల్లగా వాళ్ళను వెళ్ళి కలుస్తాను అని చెప్పేసి తండ్రిని పంపించేస్తుంది చామంతి. ఇక పంతులు గారు రమాదేవి వాళ్ళ ఫ్యామిలీతో పూజ చేయించి, అమ్మా ముందు మీరు స్నానాలు చేసి రండి, స్నానాలు చేసిన తర్వాత నేను పూజ ఎలా చేయాలో చెప్తాను అనగానే అందరూ కూడా నదిలో దిగి మునకలు వేస్తూ ఉంటారు. రమాదేవికి మాత్రం ఒక మునక వేయంగానే మణిహారం కనిపిస్తుంది. ఆ మణిహారాన్ని గుర్తుపట్టిన రమాదేవి ఆ మణిహారంతో పాటుగా అలాగే లోపల లోపల లోపలికి నది లోపలికి వెళ్ళిపోతుంది. ఇక హర్షవర్ధన్ అరుణ్ మాత్రం అమ్మ కనబడడం లేదు అని మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇక ప్రేమ్ చాలా నిష్టగా సూర్యభగవానుని దగ్గర నూట ఎనిమిది సార్లు సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటాడు. రమాదేవి మాత్రం మణిహారాన్ని మాత్రమే కాన్సన్ట్రేషన్ గా చూస్తూ దాని వెనుకే పరుగులు తీస్తూ ఉంటుంది. లోపల లోపలికి వెళ్లిపోతుంది. తని నదిలో ఊపిరి పీల్చుకోవడానికి పైకి వచ్చినప్పుడు హర్షవర్ధన్ కి అరుణ్ కి కనిపిస్తుంది. అమ్మ అటు వెళ్లకు అని అరుణ్, రా రమాదేవి అంత దూరం వెళ్లకు, అటు వెళ్లడం ప్రమాదమని హర్షవర్ధన్ బాధతో భయంతో కేకలు వేస్తూ ఉంటారు. కానీ రమాదేవి మాత్రం అవేవి పట్టించుకోదు. ఆఖరికి పంతులు గారు కూడా, అమ్మ అంత లోపలికి వెళ్లకు తల్లి, అంత లోపలికి వెళితే నీకు ప్రమాదం, అక్కడ అన్ని సుడిగుండాలు ఉంటాయి, అంత లోపలికి వెళ్లిన వారు ఇంతవరకు ప్రాణాలతో ఎవ్వరూ బయటికి రాలేదమ్మా, తిరిగి నా మాట విని బయటికి వచ్చే తల్లి అని గట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ ప్రేమ్ నూట ఎనిమిది సార్లు సూర్య నమస్కారాలు చేసేసి, భగవంతుడా నేను మా అమ్మ కోసమే ఈ మొక్కు చెల్లిస్తున్నాను, తను ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, ఎవరి ముందు కూడా తనకి తల వంచుకునే పరిస్థితి రాకూడదు, ఎప్పుడూ తను జీవితంలో తలెత్తుకునే గర్వంగా బతకాలి, మా అమ్మని చల్లగా కాపాడు భగవంతుడా అని మొక్కుకుంటూ ఉంటుంటాడు. ఇంతలో ఇక్కడ చామంతి కూడా వీళ్ళ కేకలు వినేసి నది ఒడ్డుకు వచ్చేసి నదిలోకి దూకుతుంది. ఇక చాలా వేగంగా చామంతి ఈత కొడుతూ రమాదేవి దగ్గరికి వెళ్తుంది. హర్షవర్ధన్ మాత్రం వద్దు చామంతి, ప్రమాదం, నువ్వు వెళ్లకు అని వెనక్కి పిలుస్తూ ఉంటాడు. అవేవి పట్టించుకొని చామంతి మాత్రం చాలా వేగంగా రమాదేవి దగ్గరికి వెళ్లి రమాదేవిని గట్టిగా పట్టుకుంటుంది. రమాదేవి మాత్రం మణిహారాన్ని పట్టుకోవాలని చేతిని కిందికి చాచుతుంది. మరి మణిహారం రమాదేవి చేతికి దొరుకుతుందా, లేక చామంతే ఆ మణిహారాన్ని తీసి దాచిపెట్టి రమాదేవిని కాపాడుతుందా? అసలు జరగబోయేదేంటో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Good night friends.